Team India coach GowthamGambhir Rohit Sharma and Virat Kohli పేర్లు తీయడం తనకి ఇష్టం లేదా, లేకపోతే నిజంగానే తన తత్వం అలాంటిదా? రీసెంట్గా BCCI చేసిన ఇంటర్వ్యూలో గౌతమ్ గంభీర్ మాటలు వింటే కొన్ని డౌట్స్ అయితే రాకమానదు. అసలు ఇంతకీ గంభీర్ ఏమన్నాడు, దేని గురించి మాట్లాడాడు, ఓసారి చూద్దాం. Welcome to cricmyshow, నేను DVR. So Australia series conclude అయింది కదా, దాని గురించి గౌతమ్ గంభీర్తో BCCI ఇంటర్వ్యూ జరిపింది. మరి హెడ్ కోచ్గా తను ఏం చెప్తాడు ఏంటి అని అయితే చాలా మందిలో ఉత్సాహం ఉండే ఉంటుంది గంభీర్ మాట్లాడాడు అంటే, ఎందుకంటే హెడ్ కోచ్ కాబట్టి ఇప్పుడు. సో తను దేని గురించి మాట్లాడాడంటే తన్ని రకరకాల ప్రశ్నలు అడిగారు, ఎస్పెషల్లీ ఆస్ట్రేలియా సిరీస్ గురించి. ODI సిరీస్ ఓడిపోయాము, 3 ODI మ్యాచ్ల సిరీస్లో ఇండియా 1 గెలిస్తే ఆస్ట్రేలియా 2 గెలిచింది. శుభ్మన్ గిల్ మొట్టమొదటిసారిగా కెప్టెన్గా బాధ్యతలు చేపట్టాడు, ODI సిరీస్ను తనే లీడ్ చేశాడు. ఆ సిరీస్లో ఇండియా ఒకటంటే ఒకే మ్యాచ్ గెలిచి ఓడిపోయింది. ఇందులో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏదైనా ఉంది అంటే రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీ కంబ్యాక్ అవడం. ఈ ఇద్దరు లెజెండ్స్ ODI సిరీస్లో ఆడటం గురించి అయితే పెద్ద చర్చే జరిగింది. అందరూ కూడా దీని గురించి ఆసక్తిగా ఎదురు చూశారు. విరాట్ కోహ్లీ వరుసగా తొలి 2 మ్యాచ్ల్లో డకౌట్ కావడంతో మళ్ళీ విమర్శలు వచ్చాయి. కానీ అతను మూడో ODIలో అద్భుతంగా ఆడి 70+ రన్స్ చేశాడు. అన్నిటికీ మించి రోహిత్ శర్మ సెంచరీ చేశాడు. ఆ తర్వాత ఇంకో మంచి నాక్ ఆడాడు. సో తన ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా కూడా నిలిచాడు. So Rohit Sharma and Virat Kohli talk of the సిరీస్గా మారారు ఆ ODI series మొత్తంలో కూడా. సో మరి ఇండివిజువల్ పర్ఫార్మెన్సెస్ గురించి అడిగినప్పుడు గౌతమ్ గంభీర్ తాను వ్యక్తిగత ప్రదర్శనలకు ఉబ్బి తబ్బిబ్బయ్యే రకాన్ని కాదని, సిరీస్ రిజల్ట్ను మాత్రమే చూస్తాను అని చెప్పాడు. సిరీస్లో బాగానే ఆడారు, కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, నేర్చుకున్నాము అని చెప్పాడు. కానీ ఈ సిరీస్ కోల్పోవడంపై, సిరీస్ కోల్పోయిన సిరీస్ని అయితే నేను సెలబ్రేట్ చేసుకోను, సిరీస్ ఓడిపోయిన తర్వాత దాన్ని సెలబ్రేట్ చేసుకోవడం నాకు ఇష్టం ఉండదు. అందులోనూ ఓడిపోయిన సిరీస్లో ఎవరివైనా ఇండివిజువల్ పర్ఫార్మెన్సెస్ బాగుంటే దాని గురించి పెద్దగా నేను డిస్కస్ చేయను, దాన్ని అంతగా సెలబ్రేట్ చేసుకోనని చెప్పాడు. అంటే ఎవరి గురించి, ఓడిపోయిన సిరీస్లో ప్రదర్శన ఎవరిది బాగుంది అంటే రోహిత్ శర్మది బాగుంది, ప్లేయర్ ఆఫ్ the సిరీస్గా నిలిచాడు. శ్రేయస్ అయ్యర్ది బాగుంది, అక్షర్ పటేల్ది బాగుంది. ఈ ముగ్గురు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. మరి ఎవరిని కూడా వ్యక్తిగతంగా పేర్లు అయితే తీయలేదు. ఓకే, అది టీమ్ ఎఫర్ట్ గానే చూస్తున్నాను అన్నప్పుడు ఒక హెడ్ కోచ్గా అది ఓకే, కానీ అట్లీస్ట్ వాళ్ళకి ఇది ఒక్కటే ODI ఫార్మాట్ ఒక్కటే మిగిలింది రోహిత్ శర్మ అండ్ విరాట్ కోహ్లీకి. వాళ్ళ గురించి కూడా ఏదైనా మాట్లాడుంటే మిగతా యంగ్స్టర్స్కి కూడా అది బూస్టప్ అయ్యేది కదా, వీళ్ళు ఈ స్టేజ్లో కూడా ఇలా ఏదో తనదైన స్టైల్లో తను చెబితే బాగుండేదని అయితే చాలా మందికి అనిపించింది. మరి రోహిత్ అండ్ కోహ్లీ పేరు లేకుండానే సిరీస్ రిజల్ట్ గురించి, సిరీస్లో నేర్చుకున్న వాటి గురించి అయితే మాట్లాడాడు. ఇక t20i series గురించి మాట్లాడితే కూడా, సో T20Iలో గెలిచినందుకు హ్యాపీగా ఉంది, అందులో కూడా కొన్ని పాజిటివ్స్ ఉన్నాయి, కొన్ని లెర్నింగ్స్ ఉన్నాయి నేర్చుకోవాల్సినవి అని దాని గురించి కన్క్లూడ్ చేశాడు.
ఇక అర్షదీప్ సింగ్ అండ్ కుల్దీప్ యాదవ్ ఈ ఇద్దరిని కూడా బెంచ్ పై కూర్చోబెట్టడంపై ప్రశ్నలు అడిగారు. అడిగినప్పుడు తను చెప్పాడు, ఒక డిఫికల్ట్ ఫేజ్ ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఒక ప్లేయర్ దగ్గరికి వెళ్ళి నువ్వు ఈరోజు మ్యాచ్లో ఆడట్లేదు, నువ్వు ప్లేయింగ్ 11లో లేవు అని చెప్పడం అనేది చాలా చాలా డిఫికల్ట్ థింగ్. అది నాకు అండ్ ఆ ప్లేయర్కి కూడా. ఎందుకంటే ఆ ప్లేయర్ ఎట్లాగో అప్సెట్ అవుతాడు ఖచ్చితంగా. సో బెంచ్ స్ట్రెంత్ కూడా క్వాలిటీ స్ట్రెంత్ ఉంది, ఆ క్వాలిటీ ప్లేయర్స్ని మీరు ఆడట్లేరు అని చెప్పడం కూడా నాకు అంత కరెక్ట్గా అనిపించదు. కానీ ఏం చేస్తాం, తప్పదు, 11 మందినే తీసుకోవాలి కాబట్టి. సో మన బెంచ్ స్ట్రెంత్ అలా ఉంది అంటూ దాని గురించి మాట్లాడాడు. ఇంకో విషయం కూడా ఏమన్నాడంటే, సో ఇవి కూడా ప్లేయర్కి కోచ్కి మధ్య మాత్రమే ఉంటాయి ఆ విషయాలు. అవి మళ్ళీ బయటకు వస్తే దాని గురించి రకరకాలుగా థియరీస్ రాస్తారు, పండితులంతా కూడా దాని మీద చర్చలు పెడతారు. సో కాబట్టి అట్లాంటివి బయటికి రావు అని నేను అనుకుంటున్నాను. కోచ్కి ఒక ప్లేయర్కి మధ్య జరిగిన కన్వర్జేషన్స్ ఏవైతే ఉంటాయో అవి బయటికి రావు అని అయితే నేను నమ్ముతున్నాను అని చెప్పాడు గౌతమ్ Gambhir. ఇక అర్షదీప్ సింగ్ అని కుల్దీప్ వీళ్ళు కూడా ప్రత్యేకంగా పేర్లు ఏమి తీయకుండా వాళ్ళని కూర్చోబెట్టడం, బెంచ్ పై కూర్చోబెట్టడం తనకు ఏమాత్రం ఇష్టము ఉండదు. కాకపోతే ప్లేయింగ్ 11 అనేది ఆ రోజు ఆ కండిషన్స్ని బట్టి, ఆ రోజు ప్లాన్ని బట్టి ఉంటుందని. సో అది ఎవరి మీద ఎవరిని కూర్చోబెట్టాలి, ఎవరిని ఆడించాలి అన్న దాని మీద కాకుండా ఆ రోజు సిచ్యువేషన్ని బట్టి నిర్ణయాలు తీసుకుంటామని అయితే చెప్పాడు. మొత్తానికైతే గౌతమ్ Gambhir ఈ రకంగా రోహిత్ అండ్ కోహ్లీ పేర్లు తీయకుండానే, మిగతా వాళ్ళ పేర్లు కూడా తీయకుండానే కొంచెం డిప్లొమాటిక్ గానే మాట్లాడా, లేకపోతే వాళ్ళ పేర్లు తీయడం కూడా తనకి అంత ఇష్టం లేదని అనుకోవచ్చా? నిజంగానే తను సిరీస్ రిజల్ట్ని మాత్రమే నమ్ముతాడా, ఇండివిజువల్ పర్ఫార్మెన్సెస్ని నమ్మడా? తన ఫోకస్ మొత్తం సిరీస్ రిజల్ట్ పైనే ఉంటుందా? అంటే Gambhir రోహిత్ అండ్ కోహ్లీ పేర్లను ప్రస్తావించకపోవడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.